హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మేమైతే ఇవాళ సండే కదండి, అన్విత్కి కూడా హాలిడే కాబట్టి మిగతా రోజులలో వెళ్ళొచ్చు కానీ అన్విత్కి హాలిడే ఉండదని సండే ఫస్ట్ ఆషాఢ మాసం ఇక్కడ మన సికింద్రాబాద్ అదే హైదరాబాద్లో అయితే ఆషాఢంలో బోనాలు చేస్తారు కాబట్టి సో మేమైతే అందరం రెడీ అయ్యి బల్కంపేట ఎల్లమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. ఆటోలో వెళ్తున్నాము. చూడండి, మేము ఎక్కడంటే కృష్ణానగర్లో ఉంటాము. కృష్ణానగర్ నుంచి అక్కడ కృష్ణానగర్ గడ్డ మీద నుండి అమీర్పేటకి 20 రూపీస్. అమీర్పేట నుంచి సత్యం థియేటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళాము. సత్యం థియేటర్ నుంచి మళ్ళీ సత్యం థియేటర్ అంటే అల్లు అర్జున్ది అమీర్పేటలో థియేటర్ ఉంది చూడండి, మాల్. అక్కడ సత్యం థియేటర్ నుంచి మళ్ళీ 20 రూపీస్ బల్కంపేటకి.
అన్విత్ ఇక్కడ చూడరా.
చాలా మంచిగా అనిపించిందండి అసలు. ఎంత మైండ్ అయితే ఎంత హ్యాపీగా అంటే కూల్గా పాజిటివ్ వైబ్రేషన్స్ అంటారు చూడండి, అవి అట్లా మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి అక్కడ అక్కడే ఆటోలు ఆపేస్తారంట, ఇట్లా లోపలి దాకా రావంట. ఆటో వాళ్ళు చెప్పారు. అక్కడే ఆటో ఆపేసేసి మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము టెంపుల్ లోపలికి.
మంది మాత్రం ఉన్నారు.
సో చూడండి, మస్తు చాలా మంది జనాలండి, అసలు పెద్ద లైన్ ఎక్కడికో ఉంది. మేమేం చేసామంటే ఇక ముందు చిన్నపిల్లలు ఉన్నారు కదా అని ముందు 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 ముందుకు వెళ్ళిపోతే అక్కడ ఇంకొక లైన్ స్టార్ట్ అయింది. అట్లా మేము ఫస్ట్ వెళ్ళిపోయాము. కానీ అసలు అయితే మా దగ్గర బోనం ఉంది కాబట్టి అట్లా స్టెప్స్ ఉన్నాయి చూడండి, అక్కడ కళ్యాణం చేస్తారు. ఆ స్టెప్స్ పై అక్కడ నుంచి అక్కడ అటు ఉన్నాయి బోనాలన్నీ. కానీ మేమేం చేసినామంటే మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము కాబట్టి మాకు తెలియదు అసలు ఏంటి ఎట్లా ఉంటుంది ఏంటని.
పక్క పోదామా బా? ఆ రోజు ఇట్లనే వచ్చినాం కదా.
అందుకనేసి లైన్కే ఉండాలి కావచ్చు అనుకొని మేము లైన్కే ఉన్నామండి. అయితే ఎట్లా అంటే లైన్కి ఉండనవసరం లేదు, బోనాలు వచ్చేవాళ్ళు అదిగోండి అక్కడ పక్కన ఉంది చూడండి, అక్కడ నుంచి అందరు వచ్చి అక్కడ బోనాల వాళ్ళకి సపరేట్గా, ఇది మంచిగా అనిపించింది గుళ్ళో. బోనాల వాళ్ళ ఎత్తుకొని వచ్చే వాళ్ళకి మంచిగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, సపరేట్గా కేర్ చేస్తున్నారు. జరగండి బోనాలు తీసుకొస్తున్నారు జరగండి అని సేవ చేసే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు కూడా చెప్తున్నారు అక్కడ కమిటీ మెంబర్స్ కానీ అందరు, ఇదిగోండి ఇట్లా రావాలి.
సపరేట్.
కానీ మేమేం చేసినామంటే ఇట్లా రాకుండా లైన్లో వచ్చేసినాం. అసలు మాకు తెలియదు అసలు ఎట్లా ఏంటి అని. లైన్కి వచ్చేసినాం. లైన్కి వచ్చేసి ఇక లైన్లోనే నిలబడ్డాం. అసలు నాకైతే మస్తు అయ్యో ఇక్కడ దాకా వచ్చినాం కదా, ఇట్లా ఎట్లా నేను బోనం తీసుకొచ్చిన వండుకొచ్చిన అన్నీ చేసిన, మళ్ళీ ఇక్కడ ఈ లైన్లో నిలబడ్డా, అట్లా వాళ్ళతో పాటు నేను ఎత్తుకోలే అని చాలా ఫీల్ అయినండి. ఫీల్ అయ్యి మళ్ళీ తర్వాత లోపల కొంచెం ఫస్ట్ గేట్ మెయిన్ దాటినాక అక్కడ దీపం పెట్టేసి దీపం ఇంటికాడ నుంచి వెలిగించుకోలేదు, ఎందుకంటే నేను బ్యాగ్లో తీసుకెళ్ళాను కదా, ఇంటికాడ నుంచి తీసుకెళ్ళి. అయితే అక్కడ కూడా వండుకోవచ్చండి. కానీ నేనేం చేసిందంటే నాకు తెలియదు కదా అనేసి బ్యాగ్లో తీసుకొని వెళ్ళాను. ఈసారి ఎట్లా చేసి మళ్ళీ నెక్స్ట్ టైం మంచిగా చేద్దాం అన్నట్టుగా ఇప్పుడు చూడొచ్చు, చూసినట్టుంటుంది అమ్మవారిని అన్నట్టుగా మేము అట్లా వెళ్ళాము. 50 రూపీస్ టికెట్ కూడా ఉంది. బాయిలో అమ్మవారు అని అంటారు కదండి, అది దానికి ఎలో లేదంట ఇప్పుడు. నేను కనుక్కున్న వరకైతే చెప్తున్నా. లైన్లో ఉన్నప్పుడు అందరు మాట్లాడుకుంటుంటే విన్నా, దానికి ఎలో లేదు అని అన్నారు. మళ్ళీ ఇంకా గర్భగుడిలోకి పోవడానికి 50 రూపీస్ ఏమో టికెట్ అని రాసుంది అక్కడ. మేమైతే ఇటు మెయిన్ ఫ్రీకే వచ్చేసాము. సో చూడండి ఇక్కడ అమ్మవారు.
అట్లా పెట్టడేందుకు అబ్బా, కొట్టొద్దురా. నువ్వు అట్లా వీడియో ఇట్లా పెట్టి టైం పెట్టేందుకు కొట్టాలి.
టైం పెడితే ఆయన ఫొటోస్లలో బాగా గ్రేట్.
ఒకటి మంచిది తమ్ముడు.
సో నాకు అట్లా అమ్మవారు వచ్చిన వాళ్ళని చూడాలంటే నాకు చాలా ఇష్టము. నేను యాక్చువల్గా అయితే చాలా మంది శివశక్తులు, జోగినీలు వాళ్ళందరూ వస్తారు చూడొచ్చు అని అనుకున్నా, కానీ అది కాదండి, అట్లా ఎవ్వరు రాలేదు. కొంతమంది ఇట్లా మామూలుగా నార్మల్గా దేవుడు వచ్చిన వాళ్ళు ఉంటే, ఏయ్ వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఇట్లా చూశాను అంతే. నాకు చాలా ఇష్టం అట్లా చూడడము, దేవుళ్ళు వచ్చిన వాళ్ళని చూడడము, దేవుడి కథలు వినడం అని నాకు చాలా ఇంట్రెస్ట్. సో మొత్తానికైతే ఎల్లమ్మ తల్లిని అయితే దర్శనం చేసుకున్నాము. బోనం ఎత్తుకొని ఆ లోపలికి వెళ్ళినాక దీపం పెట్టేసి బోనం ఎత్తుకొని అట్లా నా లెక్క చాలామంది తీసుకొచ్చిల్లండి. బ్యాగ్లో తీసుకొచ్చి అక్కడే దీపం వెలిగించి అక్కడి నుంచి బోనం సమర్పించి అమ్మవారికి ఇట్లా మళ్ళీ బయట ఎగ్జిట్ అయితే అయ్యారు. సో ఇక్కడ వచ్చేసి ఒడిబియ్యం ఇస్తున్నారు. నేనేం ఒడిబియ్యం తీసుకెళ్ళలేదు, ఓన్లీ బోనం ఒక్కటి తీసుకెళ్ళాను. సో ఒడిబియ్యం అయితే ఏమి ఇవ్వలేదు. ఈసారి మంచిగా అన్ని విధాలుగా మంచిగా నాకు యూట్యూబ్లో కానీ అన్నిట్లో నాకు మంచిగా సక్సెస్ వస్తే తర్వాత అమ్మకి నేను చేసుకునేది నేను చేసుకుంటాను నాలో ఉన్నంత. సో అక్కడ మా అన్విత అయితే వెళ్ళిపోతాను. నాకైతే మస్తు భయం వేసింది, చాలా మంది ఉన్నారు, ఏడ తప్పిపోతారా పిల్లలు, వీడియో తీయాలి ఇటు మా ఆయన వీడియో తీస్తాను, నేనేమో పిల్లల్ని పట్టుకోవాలి అని ఏడ తప్పిపోతారా అని అసలు మస్తు ఇబ్బంది అయింది మంది బాగుండేసరికి. సో మొత్తానికైతే ఆ అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాం. ఇక్కడ పోష అమ్మవారు ఉన్నారు. ఈ అమ్మవారిని కూడా అందరు దర్శనం చేసుకొని అక్కడ ఎల్లమ్మ తల్లికి బోనం సమర్పించి అటు నుంచి బయటకు వస్తున్నారు.
మస్తు చాలా మంచిగా అనిపించిందండి. మైండ్ పీస్‌ఫుల్‌గా ఉంది. కోడిని కూడా కోసినాము. ఆ కోడిని కోసేటప్పుడు వీడియో తీయలేదండి. లైన్‌లోనే చాలా టైం పట్టింది మాకు. మస్తు అలసిపోయినట్టు అయిపోయింది ప్రాణమంతా. అందుకనే ఇక కోడిని కోపిచ్చేది అసలు వీడియో తీయలేదు. నేను అక్కడ కూర్చుంటే మా ఆయన వెళ్ళి కోడిని మొక్కేసి వచ్చి చికెన్ షాప్‌లో కొట్టించేసాము. అక్కడే కోపించాము. మొత్తానికైతే బల్కంపేట ఎల్లమ్మ గుడికైతే వెళ్ళాము. కొత్తగా చూసాము. చాలా మంచిగా అనిపించింది. కానీ ఈ జనాలు ఉండబట్టి అంత ఏమి టెంపుల్ మొత్తం చూసినట్టు అనిపించలేదు. ఇంకొకసారి వెళ్ళాలి. ఆషాఢం అయిపోయినాక మళ్ళీ బోనాలు అయిపోయినాక నార్మల్ టైంలో ఒకసారి వెళ్తే మొత్తం మంచిగా చూడొచ్చు టెంపుల్ని. ఇక్కడ బయట వచ్చేసి దేవుడు పటాలు అయితే అమ్ముతున్నారు. ఎల్లమ్మ తల్లి అమ్మవారి పటాలు అమ్ముతున్నారు. చూడండి ఇంకెంత పెద్ద లైన్ ఉందో. మేము వచ్చినాక కూడా ఇంకా చాలా మంది వస్తారు. ఇంకా ఎల్లుండి మంగళవారం రోజు 9వ తారీఖు మంగళవారం రోజు కళ్యాణం ఉందంటండి. 9 9 10 అనుకుంటా, 10కి అనుకుంటా. మంగళవారం అయినా అనేది తెలుసు. ఆ రోజైతే దేవుడిది కళ్యాణం అయితే ఉంది. ఎల్లమ్మ తల్లి కళ్యాణం చేస్తారు కదండి, అది ఉంది. దానికోసమే మొత్తం అక్కడ స్టేజ్ అవన్నీ వేస్తున్నారు. 15 lakhs members వస్తారంట అండి. 15 లక్షల మంది వస్తారంట. వామ్మో, అంతమంది జనాలల్లో ఎట్లా ఉంటారో ఏంటో అమ్మో. మేమైతే ముందే వెళ్ళాం. ఇప్పుడు కూడా ఉన్నారు, కానీ ఒక 2 lakhs members ఉంటారు కావచ్చు, అంతేగాని అంత జనాలు అయితే లేరు. 2 lakhs దాకా వచ్చారు, చాలా మందే ఉన్నారు. మేము ఉన్నప్పుడే లైన్ పెద్దగా ఉందండి. అక్కడ ఏం టైం అవుతుందో ఏ టైం అవుతుందో అని మస్తు అనుకున్నాము. కానీ మంచిగా చాలా మంచిగా దర్శనం అయిందండి. అందరూ మంచిగా వచ్చి ఒక్కసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మంచిగా ఉంది గుడి అయితే. నాకైతే మంచిగా మస్తు హ్యాపీగా అనిపించింది. ఈసారి వచ్చి ఏంటంటే ఇటు పక్కన అక్కడ గుడి వెనకాల అక్కడ అమ్మవారికి బోనాలు చేస్తున్నారు. అట్లా బోనం చేసి అక్కడే తీసుకోవాలని అనుకుంటున్నాను. బోనం చేసి అక్కడ నుంచి అటే తీసుకెళ్ళాలనేసి మంచిగా డప్పులతోటి మంచిగా అమ్మవారి దాకా. సో ఇదేనండి వీడియో, ఇవాళ video Balkampet Yellamma video. Next video ఏంటంటే నేను కోడిని కోపించానని చెప్పాను కదా, చికెన్ కర్రీ చేసి బగారా రైస్ అయితే వండాను. అది ఎలా చేశాను ఏంటనేది చూపిస్తాను నెక్స్ట్ వీడియో. ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. 500 సబ్స్క్రైబర్లు అయితే దాటారు మన ఛానల్ని. Thank you అండి, thank you so much. కాకపోతే షార్ట్స్లో చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కాబట్టి మీకు లాంగ్ వీడియో నోటిఫికేషన్ వస్తలేదు. ప్లీజ్ కొంచెం సబ్స్క్రిప్షన్ అని ఉంటుంది కింద.
చెప్పులేసుకో.
వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much అండి.
అటున్నాయి పో.
బాయ్ అందరికీ.
మళ్ళీ.